Hello students, welcome back to our channel Creative Kids. ఈరోజు వీడియోలో మనం సంయుక్తాక్షర పదాల్లో ఘావత్తు వచ్చే సంయుక్తాక్షర పదాలు గురించి నేర్చుకుంటాం అన్నమాట. ఓకేనా? దుర్గా, దు రా కింద గావత్తిస్తే ర్గా, దుర్గా. దుర్గతి, దుర్గతి. దాకు కొమిస్తే దు, రా కింద గావత్తిస్తే ర్గా, దుర్గా తి, దుర్గతి. మార్గం, మాకు దీర్ఘమిస్తే మా, రా కింద గావత్తిస్తే ర్గా, ర్గాకు సున్నా పెడితే గం, మార్గం. ఉద్గారం, ఊ దా కింద గావత్తిస్తే గా, ఉద్గా, రాకు సున్నా పెడితే రం, ఉద్గారం. వర్గం, వా రా కింద గావత్తిస్తే గా, ఇర్గాకు సున్నా పెడితే గం, వర్గం. విసర్గం, వి సా రా కింద గావత్తిస్తే వి సా రా కింద గావత్తిస్తే గా, ఇర్గాకు సున్నా పెడితే గం, విసర్గం. అలాగే దుర్గం, దు రా కింద గావత్తిస్తే గా, ఇర్గాకు సున్నా పెడితే గం, దుర్గం. వోల్గా, వాకు ఓత్వమిస్తే ఓ, లాకు దీర్ఘమిస్తే లా, లా కింద గావత్తిస్తే ల్గా, వోల్గా. బెల్గాం, బే లా కింద గావత్తిస్తే ఇల్గా, ఇల్గాకు సున్నా పెడితే గం, బెల్గాం. అలాగే కార్గో, కా రో కింద గావత్తిస్తే గో, కార్గో. కార్గిల్, కా రీ కింద గావత్తిస్తే గి ఎల్, కార్గిల్. జగద్గురు, జ గా దు కింద గావత్తిస్తే గు రు, జగద్గురు. ఈ విధంగా మనం గాతో ఉండే సంయుక్తాక్షర పదాలు నేర్చుకోవచ్చు అనమాట. మరొకసారి చూద్దాం గా అక్షరంతో ఉండే సంయుక్తాక్షర పదం. దుర్గా, దుర్గతి, మార్గం, ఉద్గారం, వర్గం, విసర్గం, దుర్గం, ఓల్గా, బెల్గాం. ఓకేనా? కార్గో, కార్గిల్, జగద్గురు. వీటన్నిటిలో మీరు గమనిస్తే పైన వేరొక హల్లు ఉంటుంది, కానీ కింద ఉండే ఆ హల్లు కింద ఉండే ఒత్తు గా ఒత్తు అనమాట. అంటే గా ఒత్తుతో వచ్చే సంయుక్తాక్షర పదాలన్నీ నేర్చుకున్నాం అనమాట. ఓకేనా స్టూడెంట్స్? నెక్స్ట్ వీడియోలో మరొక ఒత్తుతో ఉండే సంయుక్తాక్షర పదాలని డిస్కస్ చేద్దాం.